IVF చికిత్సలో 25% భారీ discount, free doctor consultation, free ultrasound scan, logo launch, Andro Max advanced male infertility centre ను కూడా ప్రారంభించారు.
ఇవాళ మధ్యాహ్నం జరిగే ఏపీ కేబినెట్లో Polavaram Project అంశంపై ప్రత్యేక చర్చ జరగనుంది. డయాఫ్రామ్ వాల్ దెబ్బతిన్నదని నిపుణుల కమిటీ నివేదికపై మంత్రివర్గం చర్చించనుంది. డయాఫ్రామ్ వాల్కు దెబ్బతిన్న ప్రాంతంలో రింగ్ ఫెన్సింగ్ చేస్తే సరిపోతుందని తొలుత నివేదిక రాగా తర్వాత విదేశీ నిపుణుల నివేదిక భిన్నంగా వచ్చింది. దీంతో విదేశీ నిపుణుల నివేదికను సమీక్షించనుంది. డయాఫ్రామ్ వాల్కు సమాంతరంగా మరో డయాఫ్రామ్ వాల్ నిర్మించాలని నిపుణుల కమిటీ నివేదిక ఇవ్వగా దాదాపు ఇదే అభిప్రాయంతో ఉంది కేంద్ర జలవనరుల శాఖ. నీతి ఆయోగ్ మీటింగ్ కోసం రేపు ఢిల్లీకి సీఎం చంద్రబాబు వెళ్లనున్నారు. ఈ సందర్భంగా ప్రధానితో ఇతర సీనియర్ అధికారులతో చంద్రబాబు మాట్లాడనున్నారు. అందుకే ఇవాల్టి మీటింగ్పై పోలవరం రిపోర్టుకు రాష్ట్ర కేబినెట్ గ్రీన్ సిగ్నల్ ఇవ్వనుంది. AP Cabinet భేటీకి సంబంధించి మరింత అప్డేట్స్ మా ప్రతినిధి జయరాజ్ అందిస్తారు. జయరాజ్,
బలరాం, ఈరోజు AP Cabinet సమావేశం జరగబోతుంది. మధ్యాహ్నం 2 గంటలకి ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు అధ్యక్షతన జరగబోతా ఉంది. అయితే దీనికి సంబంధించి ప్రధాన ఏకైక ఎజెండా Polavaram Project సంబంధించినటువంటి ఎజెండాతో ఈ రోజు అత్యవసర కేబినెట్ సమావేశం జరగబోతుంది. కేంద్ర ప్రభుత్వం పోలవరం ప్రాజెక్టుని నిర్మాణం చేసి పూర్తి చేసి ఇచ్చే బాధ్యత తమది అని చెప్పి చెప్పింది. విభజన చట్టంలో ఉన్నటువంటి అంశం కూడా
చెప్పింది. విభజన చట్టంలో ఉన్నటువంటి అంశం కూడా పోలవరం జాతీయ ప్రాజెక్టుని పూర్తి చేసి ఇచ్చేసినటువంటి బాధ్యత కూడా కేంద్ర ప్రభుత్వం పైన ఉన్నటువంటి నేపథ్యంలో ఇటీవల నిర్మలా సీతారామన్ ప్రవేశపెట్టినటువంటి కేంద్ర బడ్జెట్లో పోలవరం పైన స్పష్టమైనటువంటి హామీ ఇచ్చారు. పోలవరం నిర్మాణాన్ని పూర్తి చేసి ఇస్తాము, దీనికి సంబంధించినటువంటి ఏర్పాట్లన్నీ కూడా పూర్తి చేస్తాము, విభజన చట్టంలో ఉన్నటువంటి అంశం ప్రకారం పూర్తి చేస్తామని స్పష్టంగా పేర్కొన్నటువంటి నేపథ్యంలో ఇటీవల కాలంలో పోలవరం ప్రాజెక్టును ప్రత్యక్షంగా సందర్శించినటువంటి పరిస్థితి ఉంది ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు. ఆ తర్వాత రాష్ట్రానికి చెందినటువంటి ఇంజనీరింగ్ నిపుణులు కూడా వెళ్ళి పరిశీలించారు. ఆ తర్వాత అంతర్జాతీయ నిపుణులు కూడా పోలవరం ప్రాజెక్టును వెళ్ళి సందర్శించారు. డయాఫ్రమ్ వాల్ కొట్టుకుపోయినటువంటి నేపథ్యంలో ఆ డయాఫ్రమ్ వాల్ని పూర్తిగా పాడైపోయినటువంటి నేపథ్యంలో స్థానికంగా ఉన్న ఇంజనీర్లు అయితే అటు మరమ్మతులు చేస్తే సరిపోతుందని చెప్పి చెప్పినటువంటి పరిస్థితి ఉంది. కానీ అంతర్జాతీయ నిపుణులైతే దానికి ప్రత్యామ్నాయంగా వేరే డయాఫ్రమ్ వాల్ని నిర్మాణం చేయాల్సిన అవసరం ఉందని చెప్పేసి కేంద్ర ప్రభుత్వాన్ని నివేదిక ఇచ్చినటువంటి పరిస్థితి. దీంతో ఈ డయాఫ్రమ్ వాల్ని కొత్తగా నిర్మాణం చేయాలనేటటువంటి అంశాన్ని కేంద్ర జలశక్తి శాఖ కూడా దీన్ని ఆమోదించిన నేపథ్యంలో దీనికి సంబంధించి పూర్తి స్థాయిలో డిపిఆర్ తయారు చేయాలి, దీనికి సంబంధించిన ఆమోదం తెలపాలని చెప్పిన నేపథ్యంలో ఈరోజు AP Cabinet సమావేశం అత్యవసరంగా సమావేశం జరుగుతూ ఉంది. Polavaram Project నిర్మాణానికి సంబంధించి అదేవిధంగా కొత్తగా నిర్మాణం చేయాల్సిన డయాఫ్రమ్ వాల్కి సంబంధించినటువంటి తీర్మానాన్ని చేసి ఈరోజు కేంద్ర ప్రభుత్వానికి పంపేటటువంటి అవకాశం ఉంది. దీనికి ఈ నేపథ్యంలోనే కేంద్ర ప్రభుత్వం కూడా Polavaram Project నిర్మాణాన్ని పూర్తి చేయడానికి అన్ని రకాలుగా సంసిద్ధత వ్యక్తం చేసిన నేపథ్యంలో రాష్ట్ర ప్రభుత్వం కూడా దీనిపైన పూర్తి స్థాయిలో ఫోకస్ పెట్టిన నేపథ్యంలో దీనికి సంబంధించిన వేగంగా అడుగులేస్తూ ఈరోజు పోలవరం ప్రాజెక్టుకు సంబంధించినటువంటి కొత్త డయాఫ్రమ్ వాల్ నిర్మాణానికి కావాల్సిన తీర్మానాన్ని ఆమోదించి ఈరోజు కేంద్ర ప్రభుత్వానికి పంపేటటువంటి ఏర్పాట్లు చేస్తున్న నేపథ్యంలోనే ఈరోజు AP Cabinet సమావేశం జరగబోతుంది.
జనం, అంటే తాజా నివేదిక ప్రకారం Polavaram Project పూర్తవడానికి ఎంత నిధులు అవసరం ఉంటాయి? దీనికి సంబంధించి లెక్కలు కట్టి ఏమైనా కేంద్రానికి సమర్పించే అవకాశం ఉందా ఈరోజు?
తప్పకుండా దీనికి సంబంధించి మొత్తం మీద 55,000 కోట్ల రూపాయలకు పైగానే దీనికి అవసరం అవుతుందని లెక్కించారు. అయితే దీనికి నిర్మాణం వ్యయం రోజు ఏడాదికి ఏడాది పెరుగుతున్నటువంటి పరిస్థితి. గడిచిన వైసీపీ ప్రభుత్వ హయాంలో మొత్తం 5 సంవత్సరాల పాటు ఇక్కడ ఏ రకమైనటువంటి పనులు జరగలేదు అని చెప్పేసి ప్రస్తుతం ఉన్నటువంటి ఎన్డీఏ ప్రభుత్వం ఆరోపణలు చేసిన నేపథ్యం ఉంది. దీనికి సంబంధించి 55,000 కోట్ల రూపాయలకు పైగానే ప్రస్తుతం ఉన్నటువంటి అంచనాల ప్రకారం దీని నిర్మాణానికి అవుతుందని అంచనా వేస్తున్నారు. మరొక 30,000 కోట్ల రూపాయలకు పైగానే అక్కడ కొన్ని వందల గ్రామాల సహాయ పునరావాస కార్యక్రమాలకి అవసరం ఉందని అంచనా వేసినటువంటి పరిస్థితి. ఇప్పుడున్నటువంటి పరిస్థితిలో 55,000 కోట్ల రూపాయల్లో దాదాపు 12,000 కోట్ల రూపాయలకు పైగా తక్షణమే నిధులు విడుదల చేయడానికి కేంద్ర ప్రభుత్వం సుముఖంగా ఉన్నటువంటి నేపథ్యంలో దీనికి కావాల్సినటువంటి డిపిఆర్ పంపించారు, అంచనాలు పంపించారు, సహాయ పునరావాస కార్యక్రమాలకు ఎంత అవసరమో అన్ని కూడా పంపించారు.
Okay
అదేవిధంగా డయాఫ్రమ్ వాళ్ళు కొత్తగా నిర్మాణం చేయాలంటే కావాల్సినటువంటి నిధులు ఎంత మేరకు ఖర్చు అవుతాయి అనేటటువంటి అంచనాలు కూడా సిద్ధం చేసిన నేపథ్యంలో ఈరోజు AP Cabinet సమావేశం దీనికి సంబంధించిన కొత్త అంచనాలకు సంబంధించి కొత్త డయాఫ్రమ్ వాల్ నిర్మాణానికి ఎంత ఖర్చు అవుతుందో వాటికి సంబంధించిన అంచనాలు కూడా ఈ రోజు పూర్తి స్థాయిలో రెడీ చేసిన నేపథ్యంలో AP Cabinet వీటికి ఆమోదం తెలిపి కేంద్ర ప్రభుత్వానికి పంపేటటువంటి ఏర్పాటు ఉంది.
okay.
ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు కూడా నీతి ఆయోగ్ సమావేశానికి హాజరవుతున్నటువంటి పరిస్థితి ఉంది. మొత్తం మీద చూస్తే పోలవరం ప్రాజెక్టుకి పూర్తి స్థాయిలో అనుకున్న సమయంలోగా నిర్మాణాన్ని పూర్తి చేసి ఆంధ్ర రాష్ట్ర ప్రజలకి పూర్తిగా అవసరాలను తీర్చే అటు తాగునీరు సాగునీరుకు సంబంధించిన అవసరాలు తీర్చడానికి దాదాపు సమయం దగ్గర పడుతుందని చెప్పుకోవచ్చు. కేంద్రం పూర్తి స్థాయిలో సహకరిస్తున్నటువంటి నేపథ్యంలో నిధుల విడుదలకు ఏమాత్రం ఆటంకం రాదనేటటువంటి భరోసాని కేంద్రం ఇప్పటికే ఇచ్చినటువంటి నేపథ్యంలో Polavaram Project పనులు శరవేగంగా జరిగే అవకాశం ఉంది.